మనం సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతున్నాము అన్న వార్తలు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేశాయి. మరి ఈ రోజు మాట్లాడుకున్నట్లయితే అలా తన నటనతో యావత్ భారతదేశంలోని ప్రతి ప్రేక్షకుడిని కడుపుబ్బా నవ్వించి ఈయన కనిపిస్తే చాలు ప్రతి ఒక్కరూ పొట్ట చిక్కలయ్యేలా నవ్వి తీరాల్సిందే అన్నట్లుగా ఒకటి కాదు రెండు కాదు దాదాపు మూడు వందలకి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో తనదైన కామెడీ టైమింగ్తో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో కడుపుబ్బా నవ్వించిన స్టార్ కమేడియన్ ఇక లేడు అన్న వార్త ఇప్పుడు చిత్రసీమ రంగాన్ని కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తోంది. మరి ఇంతకీ ఆ ప్రముఖ స్టార్ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, గోవర్ధన్ అస్రాని గారు. ఈయన పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమా యావత్ భారతదేశం మొత్తం ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయి ఆణిముత్యాల్లాగా నిలిచిపోయిన సినిమాలలో ఒకటి షోలే సినిమా. ఈ సినిమా చూడని ప్రేక్షకుడు ఉండడు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి ఆ సినిమాలో ఒక జైలర్ పాత్రలో తనదైన కామెడీ టైమింగ్తో డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించింది ఎవరో కాదు, స్వయాన మనం మాట్లాడుకుంటున్న స్టార్ కమేడియన్ అస్రాని గారే. మరి అలాంటి అస్రాని గారి సినీ మరియు వ్యక్తిగత ప్రయాణానికి సంబంధించిన విషయాల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఆయన సినిమా రంగంలోకి అడుగు పెట్టడం కంటే ముందే ఆకాశవాణి రేడియోలో వాయిస్ ఆర్టిస్ట్గా పనిచేసేవాడు. అలా తను వాయిస్ ఆర్టిస్ట్గా ఎన్నో ప్రోగ్రామ్స్కి, ముఖ్యంగా కామిక్ షోస్కి తనదైన కామెడీ టైమింగ్తో డైలాగ్ డెలివరీతో అతడు అలా కామెడీ పండిస్తూ ఉంటే వింటున్న ప్రతి ప్రేక్షకుడు కడుపుబ్బా నవ్వుతూ ఉండేవారట. కనపడకుండా కానీ తన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించిన అతడికి పంతొమ్మిది వందల అరవైలో సినిమాల్లో నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం జరిగింది. అలా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి పంతొమ్మిది వందల అరవై ఏడులో అడుగుపెట్టాడు. కానీ నటించిన సినిమాలు అతనికి పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ అదే పంతొమ్మిది వందల డెబ్బైలో రిలీజ్ అయిన షోలే సినిమా అతడి సినీ కెరియర్ని మలుపు తిప్పిందని చెప్పాలి. ఇక ఈ సినిమాలో ముఖ్యంగా ఒక అల్లరి పాత్రలో కవ్వించే జైలర్ పాత్ర ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించింది. ఇక అప్పటి నుంచి అస్రానీ కోసమే పాత్రలు అన్నట్లుగా ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో తనదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించాడు. ఇక అలాంటి అస్రాని ఆ తర్వాత చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకులందరినీ అలరించాడు. మరోపక్క వెండితెర మీద నటుడిగా రాణిస్తూనే ఇంకో పక్క దూరదర్శన్లో ప్రసారమైన ఎన్నో షోస్లో కూడా పాల్గొంటూ రావడం జరిగింది. ముఖ్యంగా ఇతడి పేరు మీదనే వచ్చిన నట్ఖట్ నాదర్ముని అన్న షో అప్పట్లో బుల్లితెర ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించింది. ఇక ఈ షో ద్వారా యావత్ భారతదేశంలోని బుల్లితెర ప్రేక్షకులందరూ అస్రానీకి ఫ్యాన్స్ అయిపోయారు. అలా కమేడియన్గా ఇటు బుల్లితెర రంగంలోనూ అటు వెండితెర రంగంలోనూ విభిన్నమైన పాత్రలతో హాస్యానికి పెద్దపీట వేసి ఓ స్టార్ కమేడియన్గా సందర్భోచితంగా డైలాగ్స్ చెప్తూ బాడీ లాంగ్వేజ్తో ముఖ్యంగా తన ముఖ కవళికలతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్విస్తూ వచ్చాడు.
ఇక బాలీవుడ్ ఇండస్ట్రీలోకి కమేడియన్గా అడుగుపెట్టిన ఆయన ఎన్నో సినిమాల్లో దాదాపు మూడు వందలకి పైగా సినిమాల్లో నటించడం జరిగింది. ముఖ్యంగా అస్రానీ గారు నటించిన సినిమాల విషయంలోకి గనక వెళ్ళినట్లయితే చుప్కే చుప్కే, పతి పత్ని ఔర్ ఓ, బాలికా వధు వంటి సినిమాల్లోని ఇతడి నటనకు గాను బెస్ట్ కమేడియన్గా ఫిలింఫేర్ అవార్డుని కూడా అందుకున్నాడు. ఇక ఆ తర్వాత కోషిష్, చైతాలి, భాగం భాగ్, ధనాధన్, welcome, Hera Pheri ఇలా ఎన్నో సినిమాల్లో తనదైన కామెడీ టైమింగ్తో స్టార్ హీరోలతో కలిసి స్టార్ కమేడియన్గా బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేశాడు. అలాంటి అస్రానీ గారి వయసు ఎనభై నాలుగేళ్లు. గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కొంతకాలంగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయనకి ఉన్నట్టుండి శ్వాసకోశకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉండడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో ఆయన కుటుంబ సభ్యులు హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ని అందిస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు యావత్ భారతదేశంలోని ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ ప్రతి ఒక్కరూ ఆ నటుడితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేదని, ఒక స్టార్ కమేడియన్ని కోల్పోవడం నిజంగా దురదృష్టం అంటూ కన్నీరు మున్నీరు అవుతున్న వారే. ఏది ఏమైనప్పటికీ తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించిన అస్రానీ గారు ఇక లేరు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.